Hello friends, welcome to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ పెసరట్టు, ఆనియన్ పెసరట్టు. ఈ ఆనియన్ పెసరట్టుని ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ ఆనియన్ పెసరట్టుని తయారు చేయడం కోసం ముందుగా ఒక కప్ వరకు పెసర్లని నానబెట్టుకోవాలి. ఒక కప్ పెసర్లకి పావు కప్పు బియ్యం కూడా వేసుకోవాలి. బియ్యం కాస్త వేసుకోవటం వల్ల మనకి పెసరట్టు అనేది చాలా క్రంచీగా వస్తుందన్నమాట. సో కొన్ని బియ్యం కూడా వేసుకోవాలి. ఇది ఓవర్ నైట్ నానబెట్టేసేయాలి గింజల్ని. ఇవి నానబెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి 2 టైమ్స్ వాష్ చేసేసి శుభ్రంగా ఆ పప్పుని మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. పప్పు మొత్తం మిక్సర్ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కను వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి అల్లం ముక్కను వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే 2 పచ్చిమిరపకాయలని కూడా ముక్కలాగా కట్ చేసి పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. మరీ చిన్నగా అవసరం లేదు, ఒక మిరపకాయని 2 ముక్కలు చేసి వేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే 1 స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవటం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పెసరట్టు. అండ్ ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసి కొన్ని ఒక 2 స్పూన్స్ వరకు మాత్రమే వాటర్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి పెసరట్టు అనేది పిండి చాలా లూజ్ అయిపోతుంది. కాబట్టి 2 స్పూన్స్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని ఈ మిక్సర్ జార్ మీద మూత పెట్టేసి ఫైన్గా మనము పప్పుని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత ఆ పప్పుని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ గట్టిగా కాకుండా మరీ ఎక్కువ పల్చగా కాకుండా ఈ విధంగా ఉంటే మనకి పెసరట్టు అనేది చాలా క్రంచీగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే టేస్ట్ చూసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ని కాస్త హీట్ చేసుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత దీని మీద కొన్ని వాటర్ డ్రాప్స్ వేసి క్లీన్ చేసుకోవాలి ప్యాన్ని. నెక్స్ట్ ప్యాన్ కంప్లీట్గా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం దీని మీద పెసరట్టుని వేసుకోవాలి. ప్యాన్ హీట్ అవ్వకముందు అట్టు వేస్తే మనకి సరిగా రాదు, ప్యాన్కి అతుక్కుపోతుంది. ఇప్పుడు ప్యాన్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత 2 గరిటెల పిండిని తీసుకొని ఈ విధంగా పెసరట్టుని వేసుకోవాలి. ఎంత పల్చగా కుదిరితే అంత పల్చగా వేసుకుంటే మనకి పెసరట్టు అనేది క్రంచీగా ఉంటుంది. ఈ విధంగా పెసరట్టు వేసుకున్న తర్వాత దీని మీద ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యితో చేస్తున్నాను. నెయ్యి పెసరట్టు చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి టేస్ట్. మీరు కూడా నెయ్యితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పెసరట్టు అనేది. దీని మీద 1 స్పూన్ నెయ్యి వరకు వేసుకోవాలి.
నెయ్యి వేసుకున్న తర్వాత ఒక్క 2 మినిట్స్ అట్టుని బాగా కాలనివ్వాలి. అట్టు కాస్త కాలిన తర్వాత దీని మీద మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా పప్పుల పొడులు, కందిపప్పు పొడి, అవిసె గింజల పొడి, అలాగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఏ పొడి ఉన్నా సరే, కారపొడి ఏదైనా దీని మీద వేసేసుకోవచ్చు. ఈ అట్టు మీద కంప్లీట్గా 1.5 స్పూన్ వరకు పొడిని అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ అవిసె గింజ పప్పుల పొడిని యూస్ చేస్తున్నాను. అవిసె గింజ పప్పుల పొడిని దోశ మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీని మీద తురుముకున్న క్యారెట్ని కూడా దీని మీద వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులో ఆనియన్స్ని సన్నగా కట్ చేసి ఆ ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద మరొకసారి అవిసె గింజల పొడిని కాస్త చల్లుకోవాలి. నెక్స్ట్ దాని మీద హాఫ్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న పెసరట్టుని ఒక 2 మినిట్స్ బాగా క్రంచీగా అయ్యేంత వరకు మనము పాన్ మీద కాల్చుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనకి పెసరట్టు అనేది కంప్లీట్గా రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు అనేది రెడీ అయిపోయింది. ఈ పెసరట్టుని స్వీట్ అల్లం చట్నీతో కానీ లేదా పల్లీల చట్నీతో కానీ ఈ నేతి పెసరట్టుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అనేది తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేతి పెసరట్టు మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి.